క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాటల్లోనికి వెళదామండి. మత్తయి గారు రాసిన సువార్త ఇరవయో అధ్యాయం ఇరవయో వచనం. మత్తయి సువార్త.
అప్పుడు జెబెదయి కుమారుల తల్లి
అప్పుడు జెబెదయి కుమారుల తల్లి తన కుమారులను ఆయన యొద్దకు వచ్చి నమస్కారం చేసి ఒక మనవి చేయబోగా, నీవేమి కోరుచున్నావని ఆయన అడిగింది.
తన కుమారులకు ఆయన యొద్దకు వచ్చి నమస్కారం చేసి ఒక మనవి చేయబోగా, నీవేమి కోరుచున్నావని ఆయన అడిగెను. అందుకు
అందుకు అందుకామె, నీ రాజ్యమందు ఈ నా ఇద్దరి కుమారులలో ఒకరు నీ కుడి వైపునను
అందుకు ఆమె, నీ రాజ్యమందు ఈ నా ఇద్దరు కుమారులలో ఒకడు నీ కుడి వైపునను ఒకడు నీ ఎడమ వైపునను
ఒకరు నీ ఎడం వైపునను కూర్చుండ సెలవిమ్మని ఆయనతో నేను ప్రార్థన చేసుకున్నాను.
కూర్చుండ సెలవిమ్మని ఆయనతో అనెను.
పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ తండ్రి కూడికంతట్లో మీరు నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం స్త్రీ. అంశం ఏంటి? స్త్రీ. స్త్రీ స్త్రీ యొక్క ఒక లక్షణం, స్త్రీ యొక్క విధానం, స్త్రీ యొక్క మార్పు, స్త్రీ యొక్క స్త్రీ జీవితంలో జరిగే విధానం, స్త్రీ యొక్క వరసలు, స్త్రీ చూసే విధానం, జ్ఞానం కలిగిన స్త్రీ, మూర్ఖురాలైన స్త్రీ, భర్తకు లోబడిన స్త్రీ, భర్తకు లోబడని స్త్రీ, కుటుంబాన్ని కట్టుకున్న స్త్రీ, కూల్చుకున్న స్త్రీ, దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ, భయభక్తులు లేని స్త్రీ. అబ్బా, ఎన్ని విషయాలు ఉన్నాయి స్త్రీలకే.
అది స్పీడ్ తగ్గి ఎన్ని విషయాలు ఉన్నాయి స్త్రీకి? బా చాలా విషయాలు ఉన్నాయి. స్త్రీ ఆ అసలు ఏ విధంగా ఎలాంటి విధంగా ఉంటుందంటే, స్త్రీ ఒక విధంగా చూస్తే చాలా గొప్పది, చాలా మంచి ఆమె. స్త్రీ ఎలాంటిది? చాలా మంచి. కొంతమంది స్త్రీలు చాలా మంచివారు, కొంతమంది స్త్రీలు కోపిష్ట అంటే కోపం కలిగిన వారు, కొంతమంది నిదానం కలిగిన వారు, కొంతమంది దీర్ఘశాంతం కలిగిన స్త్రీలు. ఇప్పుడు ఇందులోని దేవుని లక్షణం ఏది అని అంటే దీర్ఘశాంతం. కొంతమంది స్త్రీలను చూస్తే అబ్బా ఎంత చక్కగా, ఆహా కొంచెం సేపు మాట్లాడాలి, కొంచెం సేపు ఇలాంటి వాళ్ళు మా ఇంట్లో కూడా ఉంటే ఆ అక్కగో చెల్లిగో లేకపోతే ఇంకా రకరకాలుగా అనుకుంటారనమాట. అంత మంచి గుణం కలిగి ఉంటారు. ఈ స్త్రీ స్త్రీ గురించి ఎన్ని విషయాలు చూద్దాం? తొమ్మిది విషయాలు చూస్తే ఎన్ని విషయాలు? తొమ్మిది విషయాలు. మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై వచనం. ఇక్కడ ఎవరు కనబడుతున్నారు? జెబెదయి కుమారుల తల్లి. నా పిల్లలను పరలోకములో ఉండాలి. నా పిల్లలు పిల్లలు ఎక్కడ ఉండాలంట? పరలోకములో ఉండాలని జెబెదయి కుమారుల తల్లి కోరుకుంది. తల్లి ఎవరామె? తల్లి. తల్లి పిల్లలు ఏం పిల్లల విషయాలు ఏం కోరుకోవాలి? వారి క్షేమం కోరుకోవాలి. తల్లి ఆదికాండం ముప్పై నాలుగో అధ్యాయం దేనా విషయం చూస్తే ఒంటరిగా ఎందుకు పంపించాలి తన కుమార్తెనే? తల్లి తన బిడ్డనైనా మరుచునా, తల్లైనా మరుచును కానీ నేను నిన్ను మరువను నేను చెబుతాను. ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న ఆమెను, అప్పటి వరకు ఎంతో కాచుకున్న ఆమెను ఆ తల్లి ఒక విషయం చూస్తే తల్లి పిల్లలను ఎప్పుడూ విడిచిపెట్టకూడదు. జంతువులకున్న విధానం ఈ రోజున స్త్రీకి ఉందా అంటే మిమ్మల్ని తక్కువ చేసి ఏం మాట్లాడట్లేదు కానండి, ఒక విషయం గమనించండి. కోడి తన పిల్లలను ఏ విధంగా కాస్తుంది? పైనుంచి గ్రద్ద కన్నేసిందంటే పిల్ల మిస్ అవ్వదు. కానీ దాని నుంచి ఏం చేస్తుంది? కాపాడుతుంది. సర్పం వచ్చిన ఆ పిల్లల కోసం అది కరుస్తుంది, కరిస్తే ప్రమాదం అని అని తెలిసినా ఏం చేస్తుంది? దాన్ని పోరాడుతుంది. పిల్ల దగ్గరకు రానిది, ఏ హాని జరగలేదు. ఇంటి వాళ్ళు ఉన్నా కానీ ఎవరైనా కానీ పిల్లలు చేసినప్పుడు కోడి దగ్గరికి వెళ్తూ ఊకుంటుందా? ఊకోదు. కానీ స్త్రీ మాత్రం పిల్లల విషయాల్లో ఇలాంటి అలాంటి జాగ్రత్తలు తీసుకుంటుందా?
ఒంటరిగా పిల్లల్ని వదిలేయటం. చూడండి, చాలా మంది పిల్లలు చూడండి, ఎక్కడ చూసినా ఎక్కడో అక్కడ పడటం, నీళ్ళల్లో వరల్లో పడటం, లేకపోతే ఇంకా కింద పడటం, లేకపోతే తప్పిపోవటం, ఇవన్నీ కూడా ఏం జరుగుతున్నాయి? తల్లి తన పిల్లల్ని ఏం చేస్తుంది? మర్చిపోతుంది. తర్వాత వారిని ఆ లోకంలో పెంచేస్తున్నారు, అంటే లోకాశలతో పెంపి పెంచేస్తున్నారు. వాళ్ళకి ఏది కావాలంటే అది కొనిచ్చేసి తల్లి గారాబం చేసి వాళ్ళని ఏం చేస్తుంది? వాడు చేస్తుంది. కానీ ఈ తల్లి ఏం కోరుకుంది? నా పిల్లలు ఎక్కడ ఉండాలని కోరుకుంది? పరలోకంలో ఉండాలని కోరుకుంది. దేవుని యొద్దకు పిల్లలను తీసుకెళ్ళాలి. తర్వాత రెండో విషయం చూస్తే నిర్గమకాండం రెండో అధ్యాయం రాసుకోండి. రెండు నిర్గమకాండం రెండో అధ్యాయం రెండు మూడు వచనాలు. అమ్మగా యోకెబెదు, అమ్మగా ఎవరు? యోకెబెదు అమృతాన్ని పంచుతుంది. అమ్మ ఏం చేస్తుందంట? అమృతాన్ని <laughs> పంచుతుందంట. ఈ యోకెబెదు చేసిన పని విధానం, అమ్మ ఏం చేస్తుంది? అమృతం. అసలు అమ్మ ఏ విధంగా పెంచుతుందంటే, ఏ విధంగా చూస్తుందంటే, ఏ విధంగా చాలామంది తల్లులు అసలు పిల్లల విషయాల్లోనే ఎంత ప్రేమగా పిలుస్తారో, ఎంత ప్రేమగా చూస్తారో. కొంతమంది తల్లులు ఉంటారు, జంతువుల పేర్లు పెట్టి పిలుస్తుంటారు. కోపం వచ్చిందంటే వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళకే తెలియదు. పిల్లలు మాట్లాడేది తెలియదు, ఎవరు మాట్లాడేది కూడా తెలియదు, వాళ్ళు ఎంత బాధపడతారు అన్నది కూడా తెలియనే తెలియదు. ఆ విధంగా తల్లులు మాట్లాడతారు. తల్లి ఏం పంచుతుందంటే యోకెబెదు ఏం పెంచింది, ఏం ఏం పంచింది? అమృతాన్ని. అర్థమవుతుందండి? అమృతాన్ని ఇస్తుందంట తల్లి. అలా తల్లి ఎలా ఉండాలంటే ఒక స్నేహితురాలుగా ఉండాలి. ఎలా ఉండాలి? ఇద్దరు స్నేహితులు వాళ్ళిద్దరూ కూడా ఎంత చక్కగా ఉంటారో, ఒకళ్ళు ఒకళ్ళు ఏం చేసుకుంటారు? చెప్పుకుంటారు. అదే విధంగా పిల్లల విషయాల్లో, వారిని పెంచే విషయాల్లో కూడా ఇద్దరు స్నేహితులుగా ఉండాలి. పిల్లలకు దగ్గరగా ఉండాలి, వారిని దేవునిలో పంచాలి. యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను అనని వాళ్ళకి ఆ పిల్లలకి చిన్న వయసు నుంచి చెప్పాలి. నువ్వు వాళ్ళకి వాళ్ళ హృదయంలో నువ్వేం పోయాలంటే విషయాన్ని పోయకూడదు. ఇదిగో వాళ్ళు ఎలాంటి వాళ్ళు తెలుసు నీకు, అమ్మో వాళ్ళకున్న కోపం, వాళ్ళు మంచోళ్ళు కాదు, వాళ్ళు చెడ్డోళ్ళు, వాడికి వెళ్ళమాకు, వాళ్ళతో మాట్లాడమాకు. అప్పుడు నువ్వేం చేస్తున్నావు? వాళ్ళ హృదయంలో విషాన్ని నింపుతున్నావు, పగలు నింపుతున్నావు.
వాళ్ళ జీవితాల్లో నువ్వేం ప ఏం పంచాలి? అమృతాన్ని పోయాలి. ఇదిగో అమ్మా, నువ్వు అందరితో ప్రేమగా ఉండాలి. అయ్యా, నువ్వు అందరితో మంచిగా ఉండాలి. ప్రతి సహోదరుని నువ్వు ఎలా చూడాలి? అక్కలాగా చెల్లిలాగా చూడాలి. దేవుడు మన కోసం సిలువలో ప్రాణం పెట్టారు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన కోసం బ్రతకాలని నువ్వు తల్లి ఏం చేయాలి? అమృతాన్ని పోయాలి, అమృతాన్ని పంచాలి ఆ పిల్లలకి, విషాన్ని కాదు. తర్వాత ఇంకో విషయం, నిర్గమకాండం రెండో అధ్యాయం ఏడో వచనంలో సహోదరిగా ఎవరు చెప్పాలి? సహోదరిగా ఎవరు?
మిర్యాము.
మిర్యాము అభిమానాన్ని పంచుతుంది. సహోదరి ఏం చేస్తుంది? సహోదరి ఏం చేస్తుందంటే అభిమానాన్ని పంచుతుంది. ఎలా పంచింది ఏమే? ఏ విధంగా తన అభిమానాన్ని ఎలా పంచుతుంది సహోదరి? ఎలాగంటే మోషే గారిని జమ్మిపెట్టెలో పెట్టి వదిలిపెడితే ఆ సహోదరి నా తమ్ముడు ఎక్కడికి వెళ్ళిపోతారోనని, ఏమైపోతారోనని ఆ వదిలిపెట్టింది ఆమె. వెంటనే వెళ్ళింది, చూసుకుంటూ వెళ్ళింది. రాణికి దొరికితే మరలా ఏం చేసింది ఆమె? దాదీని తీసుకొస్తానని, అంటే తల్లిని తీసుకొస్తానని, ఆమెను పెంచడానికి ఆ పిల్లవాడికి పాలు ఇవ్వడానికి తీసుకొస్తానని ఎవరిని తీసుకొచ్చింది? వాళ్ళ అమ్మనే తీసుకొచ్చింది. ఎవరికి? తమ్ముడి దగ్గర. సహోదరిగా మిర్యాము అభిమానాన్ని పంచుతుంది. తర్వాత నాలుగో విషయం చూస్తే అపోస్తలుల కార్యాలు పద్దెనిమిదవ అధ్యాయం ఒకటి నాలుగు వచనాల్లో భార్యగా ఎవరు కనపడతారు? భార్యగా ఎవరు? ప్రిస్కిల్ల, అకుల ప్రిస్కిల్ల. ఈ ప్రిస్కిల్ల భర్తకు ఎంత సహాయంగా ఉందండి అంటే ప్రిస్కిల్ల అనురాగాన్ని పంచుతుంది. భార్య ఏం చేస్తుంది? అనురాగాన్ని పంచుతుంది, అన్ని విషయాల్లో సహాయంగా ఉంటుంది. పౌలు గారు వచ్చినప్పుడు ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి, రోమా ప్రాంతాన్ని విడిచిపెట్టి చక్రవర్తి ఆర్డర్ ఇస్తే మీరందరూ వెళ్ళిపోవాలని అంటే అక్కడికి సేవకుడు వచ్చినప్పుడు భర్తతో పాటు అకుల పా ఆయనతో పాటు ప్రిస్కిల్లా కూడా ఉండి వాళ్ళకి సహాయం సేవలో పౌలు గారికి వీళ్ళిద్దరు కలిసి సహాయం చేశారు. అందుకనే రోమీయులు రాసిన పత్రిక పదహారు అధ్యాయం మూడు నాలుగు వచనాల్లో చెబుతారనమాట. పౌలు గారు చెబుతారు వాళ్ళ గొప్పదనం, వాళ్ళ దగ్గర వాళ్ళు ఉన్న విధానం. భర్తకు ఏం పంచాలి? అనురాగాన్ని పంచాలి, సేద తీర్చాలి. భర్తకు అన్ని విషయాల్లో నువ్వు సహాయంగా ఉండాలి, ప్రతి ఒక్క విషయంలో కూడా. తర్వాత ఐదో విషయం రూతు మూడో అధ్యాయం ఒకటి రెండు వచనాలు. అత్తగా ఎవరేమే? ఎవరు? నయోమి ఆలోచనను పంచుతుంది. అత్త ఏం చేస్తుంది? నయోమి ఏం చేసింది? ఆలోచన. ఎలాంటి ఆలోచన ఇచ్చింది?
బోయాజు దగ్గరకే ఆమెను ఏం చేసింది? పంపించింది. పంపించి అసలు అక్కడ విధానం చూడండి, ఆమె వెళ్ళి కాళ్ళ దగ్గర ఆయన ఆమె ఉన్నప్పుడు ఆయన లేచి ఆమెను చూసి ఎవరు ఏంటని అడిగింది. ఆయన ఎలాంటి ఆయనో చెప్పింది. ఎవరో? నయోమి. ఏం ఆలోచన ఇచ్చింది? మంచి ఆలోచన. అత్తగా నువ్వు ఏ ఏ ఆలోచనలు ఇవ్వాలి కోడలకి? మంచి ఆలోచనలు ఇవ్వాలి, మంచి మాటలు చెప్పాలి నువ్వు. ఏం ఆ విధంగా చెప్పింది. తమ జీవితాన్ని ఎంతో ఇదిగా కట్టుకుంది. తర్వాత న్యాయాధిపతులు ఒకటో అధ్యాయం పదమూడో వచనంలో కూతురు, కూతురుగా ఎవరు? అక్ష. ఎవరామె? అక్ష ఆనందాన్ని పంచుతుంది. కూతురు ఏం చేస్తుంది? అక్ష ఏం చేసింది? ఆనందాన్ని పంచు. కూతురు ఏం చేస్తుందంటే ఆ తండ్రికి ఆనందాన్ని ఇస్తుంది. ఏం ఆ విధంగా ఇచ్చింది, ఆనందం ఇచ్చింది. తండ్రి మనసు ఏంటో, తండ్రి ఆలోచన ఏంటో ఎవరు తెలుస్తుంది? భార్యకే తెలియదు. కుమారులకైతే పనికి మాలిన అసలు నీకు వాళ్ళ గురించి చెప్పకూడదు, కానీ మాట వినరే వినరు అసలు వాళ్ళు ఎక్కువ. అందుకే బైబిల్ గ్రంథం ఏం చెబుతుంది? ఈ కుమారులను పిల్లలు అందరినీ పెంచాలే కానీ కానీ ఈ కుమారుల విషయానికి వచ్చేసరికి ప్రవక్తల పిల్లలే ఎంతో మంది ఏమైపోయారు? దారి తప్పిపోయారు. కానీ ఈ అక్షయ అక్ష అక్షయ మాత్రం ఏం చేసింది? తండ్రికి ఆనందాన్ని పంచింది, ఆనందాన్ని ఇస్తుంది కూతురుగా. కూతురు ఎప్పుడు తండ్రికి ఏమిస్తుంది? ఎప్పుడు ఆనందిస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. తండ్రి వృద్ధాప్యానికి వచ్చి ఈ లోకం విడిచినా కానీ కూతురు ఏం చేస్తుంది? విలవిల్లాడిపోతుంది, ఎంతో ఏడుస్తుంది. తండ్రి ఏ కూతురైనా కానీ నువ్వు వెళ్ళిపో, నేను నిన్ను చూడను అనని తల్లిదండ్రులు ఎప్పుడన్నా అంద కూతురు? కుమారులు వెళ్ళగొడతారులే కానీ మగపిల్లలు ఆడపిల్లలు ఎప్పుడన్నా అన్నారా? అనరు అసలు. వాళ్ళు ఆనందాన్ని ఇస్తారు. తర్వాత రూతు రెండో అధ్యాయం రెండో వచనం, కోడలుగా ఎవరామే? రూతు ఏమిస్తుంది? ఆదరణ కలిగిస్తుంది. రూతు ఏం కలిగించిందండి? నయోమికి వృద్ధాప్యంలో ఆదరణ కలిగించింది. అత్తను చూసే విషయాల్లో ఆ వృద్ధాప్యంలో అసలు వీళ్ళు అత్త కోడళ్ళేనా అనే విషయం కాకుండా ఎలా ఉన్నారు వాళ్ళిద్దరు? తల్లి కూతురులాగా ఉన్నారు. కోడలు ఎప్పుడు కూతురు కాదా? వీళ్ళిద్దరు ఎలా ఉన్నారు? కోడలు ఎప్పుడు కూడా అత్తని ఆమెను ఎలా చూడాలి? నీ తల్లిని ఎలాగైతే చూస్తావో, మీ అమ్మని ఎలాగైతే చూస్తావో అలాగే చూడాలి.
సర్వస్వం కూడా వదిలిపెట్టి, వాళ్ళ తల్లిదండ్రులను వదిలిపెట్టి నీ ఇంటికి వచ్చింది. ఆమెను ఏ విధంగా చూడాలి? నీ కూతుర్ని ఎలా చూస్తూ అలా చూడాలి. నీ తల్లిని ఎలా చూస్తూ నీ అత్తయ్య గారిని కూడా అలా చూడాలి. ఇప్పుడు ఈ రూతు ఆ అత్తకి నయోమికి ఏం కలిగించింది? ఆదరణ కలిగించింది. వాళ్ళకి బోయాజుకి రూతుకి వివాహం అయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత ఆమె ఎంత ఆనందించింది. ఎవరామె? ఎవరండి ఆనందించాల్సింది? ఎవరు? రూతు ఆనందించాలి. లాస్ట్ అధ్యాయం చూడండి, రూతు గ్రంథం లాస్ట్ అధ్యాయం చూస్తే మీకు అర్థమవుతుంది. కానీ ఎవరు ఆనందించారంట? నయోమి ఆనందించింది. అత్తయ్య గారికి ఆ పిల్లల్ని ఒప్పజెబితే ఆ పిల్లలను ఎంత ప్రేమగా పెంచింది. అలా పెంచినప్పుడు ఆమె చెబుతున్న విషయం ఏంటి? దేవుడు నాకేమిచ్చిండు? ఆనందాన్ని ఇచ్చిండు, నాకు సంతోషం ఇచ్చిండు. మనవళ్ళని మనవరాళ్ళని వాళ్ళని పెంచడం అనేది వాళ్ళకి వృద్ధాప్యంలో మామూలు వాళ్ళకి ఏంటి అదే ఆనందం. వాళ్ళు ఏదో ఒక అప్పుడు దాకా కష్టపడ్డారు, అప్పుడు దాకా జాబ్ చేశారు, అప్పుడు దాకా పని చేశారు, అవన్నీ చేశారు. ఇప్పుడు వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత ఆ పిల్లల్ని దగ్గర వేసుకొని వాళ్ళని చక్కగా పెంచుకుంటూ ఉంటే అది ఎంత ఆనందం. కానీ వృద్ధాప్యంలో కూడా వాళ్ళని ఆ పిల్లల్ని పిల్లల్ని చిన్నపిల్లల్ని వాళ్ళ దగ్గరకు పంపించరు, వాళ్ళ దగ్గర ఉంచరు. తర్వాత వీళ్ళు కూడా ఏం చేస్తుంటారు, వాళ్ళు కసిరించుకుంటుంటారు. అసలు పిల్లల పిలిచే పిలుపు తాత మామలకి ఈ రోజున చాలా మంది కుదరదు. కానీ ఈ నయోమి ఏం చేస్తుందనంటే ఆ పిల్లల్ని నాకు దేవుడు దేవుడు ఎంతో ఆనందాన్ని ఇచ్చిండని చెప్పిద్దామె. చివరి అధ్యాయం చదవండి, మీకు అర్థమవుతుంది. అసలు అదృష్టం చూడండి. ఇప్పుడు కోడలుగా నువ్వు వాళ్ళకి ఏం చేయాలి వృద్ధాప్యంలో? మీరు పిల్లల్ని దగ్గర ఉంచుకోండి, మేము పనికి వెళ్తాము, జాబుకి వెళ్తాము, వాళ్ళ మంచిగా వాళ్ళని చూసుకోండి, మీరు వెనక పెంచండి, వీళ్ళ చూసుకోండి అని ఏం చేయాలి? నువ్వు తీసుకొచ్చి వాళ్ళకే పెట్టాలి. ఎందుకనంటే అప్పటి వరకు నీకేం చేశారు? కష్టపడి వాళ్ళు పెట్టారు కాబట్టి. రూతు చెప్పవలసిన విషయం ఎవరు చెబుతున్నారు? <laughs> నయోమి చెబుతుంది. అంటే ఆమెకి ఏం కలిగించింది? ఏమే ఆదరణ కలిగించింది. తర్వాత ఇంకా ఏమని చెప్తున్నారంటే తిమోతి రాసిన రెండవ పత్రిక ఒకటో అధ్యాయం ఐదో వచనం, హవ్వగా ఎవరేమే లోయి ఏం వస్తుందంట? ఆప్యాయతను పంచుతుంది. ఆప్యాయత.
చూశారండి, లోయి ఎవరేమే? హవ్వ. తిమోతి గారు అలా అవ్వ ఏం పంచిందంట?
అవ
ఆప్యాయతను. పౌలు గారు ఏమని చెబుతారు? తిమోతి, ఈ రోజున నువ్వు విశ్వాసం కలిగి ఉన్నావంటే నీ అవ్వ అయినా లోయి, నీ తల్లి అయినా యునీకే, వాడిద్దరు కలిగి ఉన్న విశ్వాసం.
లో యునీకే.
ఆ తల్లిగా అవ్వగా మీరిద్దరూ ఏం కలిగి ఉండాలి? ఆ ప్రతి ఒక్కరు కూడా ఏం కలిగి ఉండాలి? విశ్వాసం కలిగి ఉండాలి. మీరే విశ్వాసం ఉంటే పిల్లలు ఏ విధంగా పెరుగుతారో ఒకసారి ఆలోచించండి. ఏమే ఏ ఆప్యాయతను పంచింది? దైవజనుడు అయ్యిండు. ఒక ఆమె నాకు సరిగా అర్థం అవ్వలేదు, కానీ ఈ రోజున ఒక ఆమె అంటుంది, వాళ్ళ మనవడ కొడుకో కానీ వాక్యం చెబితే చాలంట. ఆ మనవడ కొడుకు వాక్యం చెబితే బాగుండు అనుకుంటుంది ఆమె, వేరే వాళ్ళకి చెబుతుంది. చూడండి, పిల్లలు దేవునిలో ఉండాలని అనుకోవాలి. మీరు విశ్వాసం కలిగి ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఏమంటారు? విశ్వాసం. మీరు బూతులు మాట్లాడితే, మీరు సినిమాల సీరియల్ చూస్తే వాళ్ళు కూడా అవే చేస్తారు. మీరు మంచి మాట్లాడితే వాళ్ళు కూడా మంచి. మా వింటున్నారా? ఇంకా కొన్ని గంటలు ఆగితే ఎంతసేపు కావాలంటే అంతసేపు పడుకోవచ్చు.
వింటున్నాం వింటున్నాం.
ఏమి ఏం వస్తుందంట? ఏం వస్తుంది? ఆప్యాయతను పంచుతుంది. ఎవరేమే? హవ్వ.
అవ్వ అవ్వ.
తర్వాత ఇంకా ఎవరు కనపడుతున్నారు? చివరిగా చూడండి, రెండవ రాజులు రెండవ రాజులు పదకొండవ అధ్యాయం రెండవ రెండవ వచనం. మేనత్తగా, మేనత్తగా ఎవరు మేనత్త బైబిల్ గ్రంథంలో? ఏమే అభద్రత నుండి కాపాడుతుందంట. అసలు చూడండి, ఎవరేమే? యెహోషేబ. ఎవరేమే? యెహోషేబ. ఎవరేమే? మేనత్త. అంటే వాళ్ళకి ఏమి ఇవ్వలేదేమే? భద్రత ఇవ్వలేదు. ఒకసారి ఆ విషయం చూడండి, మీకు అర్థమవుతుంది. రెండో రాజులు పదకొండో అధ్యాయం, రెండో రాజులు పదకొండో అధ్యాయం ఒకటో వచనం నుంచి, అహజ్యా తల్లైన అతల్య తన కుమారుడు మృతి పొందెనని తెలుసుకొని లేచి రాజకుమారుని అందరినీ నాశనం చేసెను. రాజైన యెహోరాము కుమార్తెయును అహజ్యాకు సహోదరిమైన యెహోషేబ అహజ్యా కుమారుడైన యోవాషును హతమైన రాజకుమారులతో కూడా చంపబడకుండా అతని రహస్యంగా తప్పించిన గనుక వారు అతనిని అతని దాదీని పడక గదిలో అతల్యకు మరుగుగా ఉంచియుండుట చేత అతడు చంపబడకుండెను. అంటే ఏమే ఏం చేసిందనంటే ఆ భద్రత, అభద్రత అంటే ఏం కలిగించింది? ఇందా నేను చెప్పింది సారీ అండి, ఏం కలిగించింది? ఏమే భద్రత కలిగించింది.
భద్రత కలిగింది.
అంటే స్త్రీగా ఇప్పుడు చెప్పిన విషయాల్లో ఎంతమందిని చూపించా? తొమ్మిది మందిని చూపించా. ఈ తొమ్మిది మంది స్త్రీలు కూడా ఏం కలిగి ఉన్న ఏమి కల్పించారు? భద్రత కలిగించారు. అంటే జాగ్రత్తలో వాళ్ళు వాళ్ళు ఒక్కొక్కళ్ళు కలిగి ఉన్న విధానం. మరి స్త్రీగా నువ్వేం కలిగి ఉన్నావు? స్త్రీగా నువ్వు ఎలాంటి విధానం కలిగి ఉన్నావు? ఇప్పుడు ఏడకలాగా బైబిల్ గ్రంథంలో లేకపోతే దేవుడు గ్రంథంలో రాపిచ్చిండు అనుకోండి అనుకోండి నీ గురించి ఏమని రాస్తారు దేవుడు? ఆ ఏదో కూడా రాసిండండి, కానివ్వండి, ఎంతసేపు టైం అయిపోతుంటే ఆయన ఏదో కూడా మా బతుకు అంతేలే, కానీ కానీ మీ కానీ అనుకుంటారా? ప్రతి ఒక్కటే గమనించుకోవాలి. ప్రతి ఒక్కరికి ఒక గ్రంథం అంటూ ఉంది. ఆ గ్రంథంలో నీ గురించి దేవుడు ఏమి రాస్తారో ఏమి రాపిస్తారో నువ్వు నువ్వు పరీక్షించు. సామెతలో ముప్పై ఒకటే ముప్పై ఒకటిలో యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. కొంతమంది సేవకులు చెబితే చాలా ఇంట్రెస్ట్గా వింటారు, కొంతమంది చెబితే వినరు. అది వ్యక్తిని బట్టే చాలా మంది వింటారు. ఏదైనప్పటికీ కూడా ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. వాక్యాన్ని మాత్రం విడవద్దు. ప్రతి స్త్రీ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా దేవునిలో ఉండాలి. కుటుంబాన్ని దేవునిలో పట్టుకోవాలి ఎల్లప్పుడూ. స్త్రీ ఇప్పుడు తొమ్మిది మందిని చూపించును. ఆ తొమ్మిది మంది కూడా ఏం కలిగి ఉన్నారంటే జ్ఞానం కలిగి ఉన్నారు. జ్ఞానం కలిగిన స్త్రీ. ఒక స్త్రీ ఏ విధంగా తల్లిగా, అత్తగా, కూతురుగా, మేనత్తగా, భార్యగా, అసలు ఎన్ని విధాలుగా ఉన్నాయి చూడండి. చాలా విషయాలు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఒక్కొక్కళ్ళు వాళ్ళ వాళ్ళ వృత్తులు ఏం చేశారు? చాలా చక్కగా కాపాడుకున్నారు. అందుకని ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మా అందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. ఈ రోజున చెప్పిన ఈ అంశం ప్రతిసారి చెప్పే అంశంలో ఈ ఇప్పుడు చెప్పిన ఈ అంశం కొంతమంది స్త్రీలను గురించి వాళ్ళు కలిగి ఉన్న విధానం, మంచి లక్షణాలు కలిగి ఉన్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మంచి లక్షణాలు కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.